హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Anitha'sworld. ఈరోజు నేను అనుకోకుండా బజార్ వెళ్ళానండి. వేరే పని మీద ఇంకొక ఆఫీస్కి అయితే వెళ్ళానన్నమాట. ఆ పని ఏంటి, అది ఏమైందనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అయితే వెళ్ళి కొంచెం ముందుకు వెళ్తుంటే గార్డెన్ కనిపించింది, నర్సరీ కనిపించింది, మొక్కల నర్సరీ. ఇక సడన్గా అరే బండాపు వెనక్కి తిప్పరా, వెళ్ళి మొక్కలు చూసొద్దామని చెప్పేసి ఆపేసి వెనక్కి వచ్చేసాను అనమాట. అబ్బా, నేను ఎంత మంచి పని చేశాను అని అనిపించింది. నాకు ఇక్కడున్న మొక్కలన్నీ చూస్తుంటే అన్నీ కొనుక్కొచ్చుకొని ఇంట్లో పెట్టేసుకోవాలి అని అనిపించింది అనమాట. కానీ అన్నీ తెచ్చుకొని మనకి అంత ప్లేసు ఉండదు, ఇంకా వాటిని పెంచుకునే అంత ఖాళీ టైం కూడా ఉండదు. కాబట్టి నాకు కావాల్సిన కొన్ని మొక్కలు అయితే నేను సెలెక్ట్ చేసుకొని తెచ్చుకున్నానండి. వీళ్ళ దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. అయితే ఇది బోగన్విల్లా అంటారు. మా అమ్మ అయితే చిన్నప్పుడు కాగితాల పూలు అని చెప్పేదనమాట. వాటిల్లో ఇన్ని కలర్స్ ఉంటాయా అని నేనైతే ఇప్పుడే చూస్తున్నాను. మా చిన్నప్పుడు మా అమ్మ అయితే పింక్ కలర్ ఒకటే ఉండేది, ఆ పింక్ కలరే చూసేవాళ్ళం, అదొక్కటే అనుకునేదాన్ని. ఇదిగో ఇక్కడైతే చాలా రకాల ఫ్లవర్స్ వచ్చిన ప్లాంట్స్ ఉన్నాయి, ఫ్రూట్స్ వచ్చిన ప్లాంట్స్ ఉన్నాయి. అసలు ఈ మొక్క చూసారా, సగం వైటు సగం గ్రీన్ కలరు, చాలా హైట్లో ఉన్న ప్లాంట్స్ ఉన్నాయి. ఇక చాలా రకాల మొక్కలు. ఎంత హాయిగా ఎంత సంతోషంగా ఉందంటే ఈ గార్డెన్లో తిరుగుతున్నంతసేపు కూడా మనసు భలే ప్రశాంతంగా చాలా సంతోషంగా అనిపించింది. మనకున్న బాధలన్నీ ఒక పక్కన వెళ్ళిపోయినట్టు అనిపించింది అనమాట. అంత ప్రశాంతంగా ఉండింది. అందుకే అప్పుడప్పుడు అలాగా బయటికి వెళ్ళి ఇలా చిన్న చిన్న ఆనందాలు కొని తెచ్చిపెట్టుకున్నామంటే మనకున్న కష్టాలు బాధలు ఎలాగో తీర్చుకోలేము, అవే తీరిపోతాయి. కాబట్టి ఈ చిన్న చిన్న ఆనందాలు మాత్రం అస్సలు దూరం చేసుకోవద్దు. ఈ వైట్ మందారం చూసారా ఎంత బాగుందో. అసలు ఈ ప్లాంట్ చూసారా, మధ్యలో అసలు లీవ్సే ఫ్లవర్స్ లాగా ఉన్నాయన్నమాట, గ్రీను ఎల్లో కాంబినేషన్లో. ఇక మధ్యలో వైట్ గ్రీను కాంబినేషను. ఇలాగ చాలా రకాల ప్లాంట్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఒక్క ప్లాంట్ పేరు కూడా నాకు సరిగ్గా తెలీదు. నాకు జనరల్గా తెలిసిన ఫ్లవర్ ప్లాంట్స్ ఏవంటే ఇంకా మల్లెపూలు, కాగడా మల్లెపూలు, కనకాంబరాలు, గులాబీలు, మందారాలు, ఇంకా అవే తెలుసు. అయితే ఈ గార్డెన్లో చాలా రకాల క్రోటన్ ప్లాంట్స్ ఉన్నాయి, చాలా రకాల ఫ్లవర్ ప్లాంట్స్ ఉన్నాయి, ఇంకా చాలా రకాల ఫ్రూట్స్ ఉన్నాయి. ఇక కొన్ని అవి కూడా రకరకాల సైజుల్లో ఉన్నాయండి. చిన్న ప్యాకెట్ అయితే 60 రూపీస్, కొంచెం పెద్ద ప్యాకెట్ అయితే 120 రూపీసు, కుండీ అయితే 200 రూపీసు, ఇంకా ఇంకొంచెం పెద్ద కుండీ అయితే 400, 600, 1000 రూపీసు. అసలు కొన్ని రేర్ ప్లాంట్స్, ఆక్సిజన్ ప్లాంట్స్ అవైతే ఒక చిన్న ప్లాంట్ అంటే మన టీ కప్ సైజులో ఉండే కప్లో పెట్టిన ప్లాంట్ 350, 450 ఉంది.
మొక్కలు కూడా ఇంత కాస్ట్ ఉంటాయి అనిపించింది. అయితే అందులోంచి నేను కొన్ని సెలెక్ట్ చేసుకున్నాను. అందులోంచి సెలెక్ట్ చేసుకున్నది ఇదండి. మీరైతే ఎలాంటి మొక్కలకి సెలెక్ట్ చేసుకుంటారు? నాకు ఈ గులాబీ చూడగానే మనసుకు నచ్చేసింది, చాలా హాయిగా అనిపించింది. నేనైతే ఎక్కువగా పూలు మొగ్గలున్న చెట్టే సెలెక్ట్ చేసుకున్నానండి. ఇది పాట్లో వచ్చిందనమాట. అయితే దీని ప్రైస్ ఎంత ఉంటుందో గెస్ చేసి కామెంట్ చేయండి. ఇక ఫ్లవర్స్ అయితే అలా చూస్తూనే ఉన్నాను. నాతో పాటు మా చిన్నోడు కూడా ఉన్నాడు అనమాట ఇక్కడ. అమ్మ చూడు ఎంత బాగుందో అనుకుంటా చూస్తూనే ఉన్నాడు. వాడు పట్టుకుంటే ఎక్కడ ఇరిగిపోతాయా అని అదొక టెన్షన్గా అనిపించింది. కానీ మొక్క తెచ్చుకోగానే చాలా ఆనందంగా అనిపించింది. తర్వాత వైట్ రోజ్ ఒకటి తీసుకున్నానండి. ఇక వైట్ మందారం చెట్టు కూడా ఒకటి తీసుకున్నాను. ఇంకా నాటు గులాబీ చెట్టు ఒకటి తీసుకున్నాను అనమాట. అయితే ఈ 4 మొక్కలు ఎంత ప్రైస్కి వచ్చాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా మొక్కలు తెచ్చుకొని మనసుని హాయిగా ఉంచుకోండి. Thanks for watching.